నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క 12 రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని 12 రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి సింహారాశి వారి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది, మరి వీరికి ఈ ఆగస్టు మాసంలోని ఫలితాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సింహారాశి వారికి వచ్చేసి ఆదాయం పరంగా మరి ఆగస్టు మాసంలోని వీరికి ఎలా ఉండబోతుంది అంటారు గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి గ్రహస్థితిని మనం పరిశీలన చేసినట్లయితే జన్మరాశిలో బుధుడు, శుక్రుడు, రవి కలవటం, అలానే ఆగస్టు 10వ తారీఖు అంటే ఆగస్టు 1 నుంచి 10, 12 తారీఖుల వరకు కూడా వ్యయస్థానం రవి యొక్క సంచారం, దాంతోపాటు సప్తమ స్థానంలో వీళ్ళకి శని యొక్క సంచారం, అష్టమంలో రాహు యొక్క సంచారం, దశమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం అనేది ఉంది. అంటే ఈ ఆగస్టు మాసంలో ప్రత్యేకంగా సింహరాశి వాళ్ళకి మేలు చేసే గ్రహం ఏమిటి అని అంటే శని గ్రహం. శని వక్రస్థితిలోకి వెళ్ళిపోవటం వల్ల, రెట్రోగ్రేడ్లోకి వెళ్ళటం వల్ల వీళ్ళకి షష్టమ స్థానం యొక్క ఫలితం వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే షష్టమ స్థానంలో శని యొక్క ఫలితం వల్ల ఆదాయం అనేది ఆర్థిక పరంగా ఆదాయం పెరగటం, ధనధాన్య వృద్ధి, బంధుమిత్రుల యొక్క సమాగమనము, నూతన గృహ నిర్మాణము, స్త్రీ సౌఖ్యము, సంతోషము, ఆనందం కలిగే అవకాశాలు ఉంటాయి. ధనధాన్య కనక వస్తులాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, శత్రువులు దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండటం, శత్రువుల యొక్క దోషం పోతుంది వీళ్ళకి. అంటే షష్టమ స్థానం యొక్క ఫలితం వల్ల గతం కంటే కూడా ఆరోగ్యం అనేది కొద్దిగా కుదుటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వీళ్ళకి మరికొన్ని రాశి ఫలితాలను మనం చూసుకునేటట్టయితే జన్మంలో శుక్రుడు అంటే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇస్తాడు. శుక్రుడు మంచివాడే. 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో శుక్రగ్రహం అనేది మంచిది. శుక్రుడు ఎవరు? కళత్రకారకుడు. అంటే వివాహ శుభ కార్యక్రమాలు జరిపించడానికి రెడీగా ఉన్నాడు ఆయన. అందువల్ల వివాహ శుభ కార్యక్రమాలు చేయటం ఒకటి, ప్రేమించుకున్న యువతీ యువకులు కూడా పెద్దల్ని ఒప్పించి పెళ్లిళ్ళు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విందులు, వినోదాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ప్రతి పనిలో కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరటం, అలానే సుఖము, భోగము, ఎంజాయ్మెంటు, లగ్జరీ వాహనాల్లో తిరగటము, అనుకున్నవన్నీ కూడా సాధించటము జరిగే అవకాశం, అంటే సంతోషం, ఆనందము, సుఖపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి శుక్రగ్రహం వల్ల. అలానే నిశ్చితార్థాలు జరగటం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ జన్మంలో ఏదైతే బుధుడి యొక్క సంచారం వల్ల వ్యాపార విషయంలో మటుకు అప్రమత్తంగా ఉండాలి. బుద్ధిహీనత లేకుండా, దాంతోపాటు ఆచితూచి అడుగు వేయటం, ప్రతి పనిలో కూడా కొంత జాగ్రత్త ఉండాలి. ధనం వస్తుంది కదా అని ఖర్చు పెట్టడం కాదు, ధనం విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. దానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో గురువు ఉండటం వల్ల ధనం అనేది వస్తుంది, వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ధనం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే వృధా భ్రమణాలు, అనవసరమైన కాలయాపన, అనవసరంగా తిరగటం, దానివల్ల డబ్బులు ఖర్చు చేసుకోవటం. అలానే బంధుజనులను దూషించుట, అంటే బంధుజనులు వీళ్ళని దూషిస్తారు, వాళ్ళు వీళ్ళని కూడా దూషించే అవకాశాలు ఉంటాయి. అంటే దూషణ భూషణలతో ఉంటారని అర్థం. దాంతోపాటు మనోవిచారము, మనస్సు విచారంగా ఉండటం, రోగములు తగ్గే అవకాశాలు ఉంటాయి. అల్ప ఆహారం తీసుకోవటం, అకాల భోజనం చేయటం, అలానే ధనధాన్య వృద్ధి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంధుమిత్రులతోటి కొంత అనుకూలంగా ఉండటం, వీళ్ళు నూతన గృహ నిర్మాణము, ఆ స్త్రీలతో కలవటము సంతోషం, ఆకస్మికంగా చిన్న చిన్న అపాయాలు జరిగే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. వాటిని కొంచెం తట్టుకొని నిలబడాలి. ప్రయత్న కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఆప్త బంధువులకి రోగ భయము, మరణ భయం కూడా ఉంటుంది. అంటే వీళ్ళకి ఎవరైతే దగ్గర వ్యక్తులు ఉంటారో వాళ్ళకి రోగాలు కలుగుతుంటాయని ఫోన్లు చేస్తారు. మరణ వార్తలు కూడా వినాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కలహాలు, దాంతోపాటు అగౌరవం, అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవం అనేది లభించే అవకాశం తక్కువగా ఉంటుంది. తరచూ ప్రయాణాలు, చంచలత్వం, అంటే మానసికంగా ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ప్రెజర్సు, ఏదైతే దుష్టుల యొక్క సావాసం ఉంటుందో అలాంటివన్నీ కూడా తగ్గించుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. దాంతోపాటు అన్య స్త్రీ సంపర్కం అంటారు. అంటే ప్రతి వాళ్ళతోటి కూడా తిరగకూడదు అని అర్థం. అలానే ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశాలు, ఆర్థిక పరంగా ఏదైతే ఉంటాయో అలాంటి విషయాల నుంచి కూడా వీళ్ళు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి వీళ్ళకి. ఏదైతే గతంలో భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారో తరచుగా పిచ్చిగా గొడవ చేయటం అనేది మనకి ఏంటంటే ప్రపంచంలో బ్రహ్మగారు పుట్టించేటప్పుడు చదువు మేము ఐఐటీలో ఎంటెక్ చేసామండి లేకపోతే ఎంఎస్ చేసామని చెప్పుకునే వ్యక్తులే కానీ బుద్ధిహీనం గల వ్యక్తులు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. నువ్వు ఎంత చదువు చదువుకున్నా కూడా ఆలోచన సరళి మటుకు భగవంతుడు ఇచ్చిన దాన్ని వీడు సద్వినియోగం చేసుకోకూడదు, చేయరు. అంటే మోసం చేయటం, చదువుకునేవాడే మోసం చేయటం, చదువుకున్నవాడే అగౌరవం. అంటే చదువుకి దీనికి సంబంధం లేదు. చదువు వాడు అలానే ఉన్నాడు, చదువుకోలేనివాడు కూడా అలానే ఉన్నాడు. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆ మోసం చేసేవాడి చేతుల్లో ఎప్పుడు జనాలందరూ బాగా ఎక్కువ మోసపోవటం అనేది ప్రజల యొక్క లక్షణం బాగా. అంటే మంచి మాటలు ఎక్కువగా ఎక్కవు కదా ప్రపంచంలో. మంచి మాటలు ఎక్కువ అంటే ఎక్కవు. అంటే నెగిటివ్ అనేది పాపం ఇంట్రెస్ట్ ఉండదు ప్రజలకి. అసలు భలే విచిత్రమైన ఏంటంటే, మంచి చెబితే అది తండ్రి కానీ ఒక గురువు కానీ ఏదైనా ఒక నెగిటివ్ చెబితే బా నెగిటివ్ ఇష్టం ఉండదండి బాబోయ్, అసలు నెగిటివ్ థాట్సే వద్దండి. ఇప్పుడే ఈ ముఖ్యమంత్రి దాని తర్వాత మీరు ముఖ్యమంత్రి అవుతారు అంటే చాలా సంతోషిస్తుంటారు వీళ్ళు. కానీ వాళ్ళే నష్టపోతారండి ప్రపంచంలో. చాలామంది కూడా పాజిటివ్ వినే వాళ్ళకంటే నెగిటివ్ వినేవాళ్ళు దాన్ని ధైర్యం తట్టుకొని ముందుకెళ్ళి దాన్ని ఓవర్కమ్ చేసిన వాడే గొప్ప అదృష్టవంతుడు, నిజంగా వాడే రాజయోగకారకుడు. అలానే ఇక్కడ ధనలాభం కలిగే అవకాశాలు ఉంటాయి, సమస్యల నుంచి బయటపడే అవకాశాలు, వైవాహిక జీవిత సమస్యలు కూడా తొలగే అవకాశాలు, భాగస్వామ్యతో విభేదాలు తగ్గే అవకాశాలు ఉంటాయి, పని రంగంలో మార్పులు, స్థిరత్వం లభించే అవకాశాలు, ఉద్యోగంలో హోదా పెరగటం, నిరుద్యోగులకి ఆశించినంత ఉద్యోగం రావటం, వ్యాపారంలో లాభాలు, దూర ప్రయాణాలు చేయటం, రుణప్రాప్తులు అంటే రుణాలు వాళ్ళకి అందే అవకాశాలు, పోటీ పరీక్షల్లో విద్యార్థులకు కూడా విజయప్రాప్తి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే గట్టిగా కృషి చేస్తే వాళ్ళకి మంచి విద్య అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం నుండి కోలుకుంటారు. వృత్తిలో పురోగాభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకు కూడా కొంత అనుకూలమైన కాలం. బట్టలు కొనుక్కొని ఏదైనా వస్తువులు కొనుక్కొని వ్యాపారం చేద్దాం, ఉన్నతమైన భావాలతో ముందుకెళ్దామని స్త్రీమూర్తి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది.
ఓకే గురుగారు, మరి సింహారాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు రావాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఆగస్టు మాసంలోని చాలా అద్భుతంగా ఉంటుంది?
సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవటం, అలానే తత్పురుషావిద్యే మహాసేనాయుధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, దానితో పాటు వాళ్ళు చేయాల్సిన సూర్యుడు యొక్క ఆరాధన. సూర్యుడు యొక్క ఆరాధనలో ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సూర్యనారాయణ స్వామి యొక్క స్తోత్ర పారాయణం చేయటంతో పాటు దక్షిణామూర్తి నవరత్నముల స్తోత్ర పారాయణం చేయటం కూడా చాలా మంచిది. అంటే దక్షిణామూర్తి స్తోత్రం యొక్క పారాయణం చేయటం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే శివుడి యొక్క అంశ దక్షిణామూర్తి, అలా దక్షిణామూర్తిని కూడా ఆరాధన చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే గురుగారు, సింహారాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వీరికి ఆదాయం పరంగా ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.